హలో అండి, అందరికీ హ్యాపీ బోనాలు. ఈ వీడియో అయితే మా ఇంట్లో బోనాల పండగ ఎలా చేసుకున్నామో మీకు చూపిస్తాను, చూసేసేయండి. ఫస్ట్ టైం కనుక చూస్తుంటే తప్పకుండా లైక్ చేయండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుంటే ప్లీజ్ ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మార్నింగే కడప కడిగేసి పసుపు రాసేసుకొని ముగ్గు పెట్టేసుకున్నాము. ఇప్పుడైతే మామిడాకులు కడుతున్నారనమాట మా హస్బెండ్. ఇంకా మిగతా వాళ్ళు కూడా ఏమేం చేస్తున్నారో చూపిస్తాను. ఇదంతా మన వేపాకు తెంచుకొని తీసుకొచ్చి అక్కడ పెట్టుకున్నాం అనమాట. ఇలా నేను చెప్పాను కదా నాకు పెద్దగా ముగ్గులు రావని, అలా వేసేసుకున్నాను. చూడండి, ఇంకా లోపలికి వెళ్దాం. ఎవరెవరు ఏమేం చేస్తున్నారో మీకు నేను చూపించేస్తాను. మా చిన్న పాప, మా బన్నీ బాబు చూడండి హాయ్ చెప్తున్నాడు మీ అందరికీ. తిను మా తోటి కోడలు, తిను మా ఆడపడుచు అనమాట. బోనాల పండుగ చేసుకుంటున్నాం కాబట్టి అందరూ వచ్చారు పొద్దుటే. చూడండి, ఇంకా స్టవ్ అంతా క్లీన్ చేసి ముగ్గు పెట్టుకొని వాటర్ పెట్టుకున్నారు ఒక సైడ్ స్నానానికి, ఒక సైడ్ ఏమో టీ పెట్టారు. ఇక ఎందుకంటే ఇప్పుడు ఫస్ట్ టీ తాగిన తర్వాతనే ఏ పనైనా చేసుకోవాలన్నమాట. అందుకని ఇంటికి అందరూ వస్తే ఎంతో హ్యాపీగా ఉంటుందండి. మా బన్నీ బాబు ఇంకా బ్రష్ చేయలేదన్నమాట. బ్రష్ చేయడానికైతే రెడీ అయిపోయాడు. టీవీలో అలా సాంగ్స్ పెట్టుకొని మేమైతే వర్క్ చేసుకుంటున్నాము. మా పెద్ద పాప చూడండి ఇప్పుడు లేస్తుంది. ఇంకా మా తోటికోడలి వాళ్ళ రెండో పాప అనమాట. తను ఇంకా పడుకుంది, లేస్తుంది ఇప్పుడిప్పుడే. అలా మా బన్నీ లేవు అక్క, నేను కొత్త బ్రష్ కొనుక్కున్నా చూడు అని చెప్తున్నాడు వాళ్ళ అక్కకు. మా నాని అయితే పూలు కట్టడానికి అయితే బయటికి వెళ్తున్నాడు అనమాట. వాళ్ళ పప్పకు అందరికీ చూపిస్తున్నాడు ఇంకా ఆ బ్రష్ కోసం. ఇప్పుడు బ్రష్ చేసేసి రెడీ అయిపోతాడు మా బన్నీ బాబు. ఇంకా నేనైతే టీ తీసుకొని వచ్చేసాను. అందరం కూర్చొని టీ తాగాను అనమాట. అసలుకి ఇది పెట్టరాదనుకున్నాను, బట్ వచ్చేసింది వీడియోలో. నైటీ మీద ఎందుకు అనుకున్నా కానీ వచ్చింది. ఎస్, నేనైతే ఫ్రెష్ అయిపోయాను. మా సార్ చూడండి మొత్తానికి రెడీ అయిపోయారనమాట. ఇక వంట తర్వాత మళ్ళీ వేరే శారీ కట్టుకోవడానికి ఇంకా నేనైతే ఈ శారీ అయితే కట్టుకున్నాను. చూడండి, మా ఆడపడుచు కూడా ఆల్రెడీ వంట చేయడానికి రెడీగా, అంటే తనే అన్నీ బోనం కుండలు అన్నీ రెడీ చేయడానికైతే తను కూడా స్నానం చేసేసుకుంది. మా పాపల స్నానం అయింది. వీళ్ళిద్దరు మాత్రం లేటుగా లేసారు, లేటుగా మొహం కడుక్కున్నారు, లేటుగా రెడీ అయ్యారనమాట. నవ్వుతున్నారు నేను చెప్తూ ఉంటే. తిను మా అక్క కొడుకు అనమాట, పండక్కి వచ్చాడు వాడు కూడా. ఇంకా అవన్నీ పూలు కట్టించాడనమాట, వాళ్ళ బాబాయ్కి హెల్ప్ చేశాడు. ఇంకా మా పెద్ద పాప కూడా రెడీ అయిపోయి హెల్ప్ చేయడానికి వచ్చింది మాకు. మా తోటికోడలు కూడా అంతా. ఇంకెందుకంటే స్నానం చేశాకే కదా అన్ని వంటలు అన్నీ చేయడం, అందుకే అన్నీ కూరగాయలు కట్ చేసుకుంటున్నాము.
ఇంకా నేను మాత్రం నిజం చెప్తున్నాను కదండి, మా తోటికోడలు మా ఆడపడుచు వాళ్ళు వచ్చారంటే వంట విషయంలో వంటింటికి వెళ్ళాల్సిన అవసరమే లేదు, వాళ్ళే చేస్తారు వంట. చాలా బాగా చేస్తారు మా ఇంట్లో వంట మాత్రం వాళ్ళు. వాళ్ళకి బాగా ఎక్స్పీరియన్స్ అనమాట వంటలో. నేను చాలా పూర్ వంటలో అలా అనమాట, వాళ్ళే చేస్తారు. మేమందరం కలిసామంటే మాత్రం మా ఇంట్లో ఫుల్ నవ్వులండి. ఇక మా చిన్న పాప కూడా నేను కూడా హెల్ప్ చేస్తానని హెల్ప్ చేయడానికి వచ్చిందనమాట. గుత్తి వంకాయ కూర అయితే సూపర్ టేస్ట్ అయ్యిందండి. ఇందాక చూపించాను కదా, అది ప్రాసెసింగ్లో ఉందన్నమాట. మా చిన్న పాప మా పెద్ద పాప చాలా చాలా రీల్స్ కూడా చేశారు. అంటే వాళ్ళు ఇన్స్టాలో చేస్తారు కదా, అందులో రీల్స్ అయితే చేశారు. ఇక మేము దేవుడి గది కూడా శుభ్రంగా కడిగేసుకొని మొత్తము ఫోటోలు పటాలు అన్నీ కడిగేసుకొని బొట్లు పెట్టేసుకొని రెడీగా అన్నీ జస్ట్ దీపం పెట్టడానికి అన్నీ రెడీ చేసుకొని పెట్టుకున్నాం అనమాట. వంట తర్వాత ఇంకా పూజ చేసేసుకొని గుడికి వెళ్ళాలి కదా రెడీ అయ్యి, అందుకని ఫస్ట్ అయితే అందరం నార్మల్ శారీస్ కట్టుకొని మొత్తము రెడీ చేసుకున్నాం అనమాట. చూడండి మా పాపలు అయితే అలా రీల్స్ చేసుకుంటున్నారు. ఇది రీల్స్ చేసుకునే వీడియో ఇందులో అప్లోడ్ అయిపోయింది. మేమైతే భక్షాలు చేసామండి. భక్షాలు అంటారు కదా, పోలేలు అంటాం మేము. అయితే గ్రైండర్ పని చేయకపోతే మా వారు రిపేర్ చేస్తున్నారు. మా ఆడపడుచు చెప్పాను కదా సాంబార్ చేస్తుందన్నమాట ఇటు స్టవ్ మీద. సాంబార్ కూడా టేస్ట్ చాలా బాగుండే. బగార్ రైస్ చేసుకున్నాము. ఇంకా ఆ వీడియోస్ నేను అప్లోడ్ చేయలేకపోయా, అసలు వీడియో తీయడానికి టైం కూడా లేకుండా యాక్చువల్గా అలా గడిచిపోయింది. ఇంకా చాలా అయితే చాలా ఎంజాయ్ చేసామనుకోండి ఈ పండగ మాత్రం. ఇంకా మేము పోలేలు ఎలా చేస్తామో కూడా మీకు చూపిస్తాను ఒకసారి. ఇది వచ్చేసి శనగపప్పు అనమాట, ఉడకబెట్టారు. అయితే పిండి వచ్చేసి చాలా అంటే చాలా లూజ్గా తడుపుకోవాలన్నమాట, బాగా ఆయిల్ వేసి. బెల్లం అయితే ఇలా చిన్నగా తురుముకొని పెట్టుకున్నాము. ఇందులో వచ్చేసి మనము కొంచెం సోంపును కొంచెం ఇలాచీ వేశారనమాట గ్రైండర్లో. ఇది వేస్తే కొంచెం ఫ్లేవర్ టేస్ట్ చాలా బాగుంటుందంట. మీరు కూడా ఒకవేళ ఈసారి భక్షాలు చేసేటప్పుడు ఇది వేసి చూడండి, టేస్ట్ అయితే చాలా బాగా వచ్చిందనమాట. సోంపుకు ఇలైచి అయితే వేస్తారనుకుంటా అందరూ, సోంపు వేయరు కదా, ఇది ఒకటి కొత్త ట్రిక్ అనుకోండి, అది వేసుకోండి. చూడండి మా బన్నీ బాబు వాళ్ళ పెద్దమ్మతో కూర్చొని ఆడుకుంటున్నాడు. వాళ్ళ పప్ప వచ్చి కొత్త డ్రెస్ కొనుక్కుందాం రా అని అడుగుతున్నారనమాట. ఆ వీడియో అనమాట యాక్చువల్గా ఇది. నేను మాటలు పెడదాం అనుకున్నా, బట్ క్లారిటీగా వస్తున్నాయి మాటలు, కానీ వేరే సాంగ్స్ వస్తున్నాయి సైడ్ నుంచి, ఎందుకు అనేసి నేను పెట్టలేదు. నేను చెప్పాను కదా మాకు మధ్య మధ్యలో టీ తాగడం అలవాటని, ఖచ్చితంగా టీ తాగుతాం. అందులోనూ అందరం ఉపవాసం ఉన్నామన్నమాట. టీ తాగాము. టీ తాగేస్తేనే ఆహా హ్యాపీగా ఉంటుంది. మా బన్నీ బాబు బిస్కెట్ తింటున్నాడు అనమాట అక్కడ కూర్చొని. వాళ్ళ పెద్దమ్మకు మాత్రం సూపర్గా హెల్ప్ చేస్తున్నాడు. ఆయిల్ వేయబెట్టా అంటే ఆయిల్ వేస్తున్నాడు. పిండి ఎలా తడపాలి ఏంటి అన్నీ నేర్చుకుంటున్నాడు వాడు.
మా వారు టీవీలో సాంగ్కి డ్యాన్స్ చేస్తున్నారనమాట అక్కడ నిల్చొని. టీ తాగేయమని టీ ఇచ్చాను. టీ అయితే తాగేసాము అందరము. భక్షాలు ఎలా చేస్తామో కూడా నేను మీకు వీడియో అప్లోడ్ చేశాను, లేదంటే ఇదే వీడియోలో చూపిస్తానండి, చూసేసేయండి. అలా పిండిని మెత్తగా తడుపుకుంటేనే భక్షాలు చాలా బాగా వస్తాయంట. ఇంకా మా బన్నీ బాబుకి చెప్తుంది వాళ్ళ పెద్దమ్మ, ఇలా కొట్టాలి అంటే వాడు అలా పట్టుకున్నాడు అనమాట. వాడి చేతికి కొంచెం దెబ్బ కూడా తగిలింది పాపం, అయినా ఏం ఏడవలేదు. అలా మెత్తగా తడుపుకుంటే భక్షాలు చాలా మెత్తగా వస్తాయంట. ఇక పూర్ణం అయితే రుబ్బేసుకున్నాం మేము, దీన్ని పూర్ణం అంటాము. పూర్ణం అయితే రుబ్బేసుకున్నాం అనమాట. పిండి ఇలా తడుపుకొని పెట్టుకున్నాము. అయితే ఆ పిండిలో మైదా పిండి అనమాట. పిండిలో ఈ పూర్ణాన్ని కొంచెం లడ్డూలాగా చేసుకొని అందులో పెట్టుకొని రౌండ్గా అలా పెట్టుకొని జస్ట్ అలా అలా ఒక పేపర్, ప్లాస్టిక్ పేపర్ వేసి దానిపైన ఇంకో పేపర్ వేసిందనమాట మా తోటికోడలు. వేసి భక్షం చేసేసింది. ఇలా వచ్చిందనమాట భక్షం అయితే చాలా స్వీట్గా చాలా టేస్టీగా ఉండే, చాలా అంటే చాలా సూపర్ అనమాట. మీ ఇంట్లో కందిపప్పుతో చేస్తారా శనగపప్పుతో చేస్తారా కూడా కామెంట్ చేయండి నాకు. నెక్స్ట్ వీడియోలో మేము ఎలా రెడీ అయ్యాము, బోనం కుండలు ఎలా రెడీ చేసాము, మేము టెంపుల్కి ఎలా వెళ్ళాము మొత్తం అప్లోడ్ చేస్తాను. ఆ వీడియో కూడా చూడండి. ఏమండి ఇంకా లైక్ చేయలేదు కదా, లైక్ చేయండి ఖచ్చితంగా. Thank you so much. ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. మేమైతే వీడియోలు అప్లోడ్ చేస్తూనే ఉంటాము.